ఇప్పుడు మన లైలా సోను మోడల్ Vishwak Sen గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నమస్తే అందరికి, నమస్తే అందరికి. Happy new year, happy Pongal అన్నీ. సో లైలా the కొంచెం మనం ఈ ఈ పలానా పలానా సినిమాలు చేయాలి అని చెప్పి యాక్టర్ అయినప్పుడు రాసుకున్న లిస్ట్లో డెఫినెట్లీ నాకు ముందు నుండి ఉండే, బట్ కరెక్ట్ కథ దొరకలేదన్నమాట. మా డైరెక్టర్ అన్నీ చెప్తుండు కానీ సాహు అన్న పోయి Vishwak Senకి కథ చెప్పంటే బొంగు కూడా ఏడు, నేను పోయి చెప్పి వేస్ట్ అన్నాడు. అంత జీరో ఎక్స్పెక్టేషన్తో వచ్చిండు నా ఆఫీస్కి. నేను వినంగానే నేను చేస్తా, పక్కా చేస్తా ఈ సినిమా అని చెప్పి నేను వెంటనే కమిట్ అయిన ఉండే సినిమాకి. బట్ thank you Sahu అన్న for getting me this film. And thank you Jabardasth రాసినావు కాబట్టే ఒప్పుకున్నాను నేను సినిమా. ఇక్కడ ఎవరు ఎవరికి ఏం చేయరు, ఎవ్రీబడి are like collaborating. అందరం మన టాలెంటెడ్కి తగ్గట్టు we do collaborative work. So February fourteenth వస్తున్నాము. సో యూజువల్లీ వ్యాలంటైన్స్ డే అంటే కొంచెం సింగిల్స్ బాధపడతారు కదా, మాకు ఎవరు లేరని. మీ అందరికి లైలా ఉంది. సో ఈ వ్యాలంటైన్స్ డేకి ఎవడు సింగిల్ కాదు, మీ అందరికీ లైలా ఉంది. అమ్మాయిలు మేము సింగిల్ అయితే మాకెవరు అంటే మీకు సోను మోడల్ ఉన్నాడు. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ థియేటర్కి రండి. డెఫినెట్లీ నా కెరియర్లో ఇంత ఫన్ రైడ్ అంటే out and out comedy film and touch of action, definitely మీరు ఎంజాయ్ చేస్తారు. వెరీ న్యూ ఏజ్ ఫిలిం. అందరూ సాహు గారు చెప్పినట్టు ఆల్ యంగ్స్టర్స్ టుగెదర్ చాలా కొత్తగా ఏదో మీకు ఇవ్వాలనే వర్క్ చేశాము. అండ్ డెఫినెట్లీ మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. సో ఫెబ్ ఫోర్టీన్త్ కలుద్దాం. అండ్ అప్పటి వరకు ఇచ్చుకుందాం బేబీకి మీరు ఇచ్చుకోండి. అండ్ thank you రా. నా ఫోటో వాడకండి అంతే, జస్ట్ చూసి వదిలేయండి. ఎంత బాగున్నా కానీ అదొక్కటే జాగ్రత్త, అదొక్కటే భయం అవుతుండే. కత్తిలాగా ఉన్నాను పొయ్యి ఆపేయండి అక్కడికి. సో ఏంటి రాజా, సైలెన్సర్, మీ సైలెన్సర్లు జాగ్రత్త.